అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు ఐశ్వర్యం అన్ని వేళలా ఆనందాన్నివ్వదు. సృంజయ మహారాజు ధర్మపరుడు, సంతత దానశీలుడు, అతిథి అభ్యాగతుల్ని ఆదరించే గొప్ప ప్రభువు. నారద మహర్షి, మహర్షి మేనల్లుడు పర్వతుడు కొంతకాలం సృంజయ మహారాజు రాజ్యంలో రాజాతిథ్యాన్ని స్వీకరించారు. సృంజయ మహారాజుకు ఒకటే చింత, సంతానం లేదని. నారద పర్వతులు చాలా కాలం సృంజయుని రాజ్యంలో గడిపాక లోక సంచారానికి బయలుదేరాలి అనుకున్నారు. ఇంతకాలం రాజు నుంచి ఇంత సత్కారం పొందిన వీరు రాజుకి మేలు చేయాలనుకున్నారు. రాజా, ఏదైనా వరం కోరుకో అన్నాడు పర్వతుడు. దానికి, మహాత్ములారా, మీరు నా ఆతిథ్యానికి సంతృప్తులవ్వడం కన్నా మరింకేం కావాలి నాకు అన్నాడు సవినయంగా రాజు. దానికి, మహారాజా, తమరికి దేవతల్ని మించిన కొడుకు కలుగుతాడు అని దీవించారు నారద పర్వతులు. రాజు పరమానంద భరితుడయ్యాడు. అయితే ఇంద్రుని రక్షణాయత్త మనస్కుడైన పర్వతునికి మనసులో ఒక సందేహం కలిగింది. ఈ కుమారుడు దేవతలను మించిపోతే ఎలా అనే భావం పర్వతునిలో సంఘర్షణను కలిగించింది. వెంటనే అతను, రాజా, ఒక్క మాట, పుట్టే కుమారుడు అల్పాయుష్కుడవుతాడు అన్నాడు. సృంజయ మహారాజు చాలా ఆవేదనతో, మహాత్మా, అల్పాయుష్కుని నాకు కుమారునిగా ప్రసాదిస్తావా అని దుఃఖించాడు. కాని పర్వతుని మనసు కరగలేదు. వెంటనే నారదుడు రాజుపై దయతలచాడు. మహారాజా, చింతిల్లకు, నీ కొడుకు దేవతలను మించినవాడైనా ఇంద్రుని వలన ఆపద కలగకుండా కాపాడుకో. ఒకవేళ ఏదైనా ఆపద కలిగితే నన్ను స్మరించు, నేను వచ్చి బాలుని బతికిస్తాను అని రాజుని అనునయించి ఆశీర్వదించాడు నారద మహర్షి. రాజు ముఖంలో ఆనందం చూస్తూ, రాజా, ఈ బాలుని నిష్ఠీవాదులన్నీ సువర్ణమయమవుతాయి. ఈ బాలుడు సువర్ణిష్ఠీవి అని పిలువబడుతాడు. నువ్వు సంతోషంగా ఉండు అని రాజును దీవించి లోక సంచారార్థం నారదుడు బయలుదేరాడు. సృంజయ మహారాజుకి కొడుకు పుట్టాడు.
ఆ పిల్లవాడి మలమూత్ర లాలాస్వేదాదు ఆశ్రవులు సువర్ణమయాలయ్యాయి. ఈ వింత అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసింది. సృంజయ మహారాజు కొడుకు సువర్ణిష్ఠీవిని చూడ్డానికి జనం మహోత్సాహంతో మహారాజు భవనానికి వచ్చి బాలుణ్ణి చూసి సువర్ణమయమవుతున్న మలమూత్ర లాలాజలాదులను చూసి విస్తుపోతున్నారు. సువర్ణరాసులు కళ్ళు మిరుమిట్లు గొల్పాయి అందరికీ. సువర్ణిష్ఠీవి వలన బంగారం రాసులై పోగవుతోంది అనే విషయం దొంగలకి తెలిసింది. సమయం కోసం వేచి ఉన్న దొంగలు ఒకనాడు రాజభవనం నుంచి బాలుణ్ణి ఎత్తుకుపోయారు. పిల్లాడి శరీరమంతా బంగారమే అయ్యింది కనుక బాలుణ్ణి చంపితే ఎంతో బంగారం దొరుకుతుంది అని దురాశతో సువర్ణిష్ఠీవిని అరణ్యానికి తీసుకుని వెళ్ళి చంపేశారు. వారికి బంగారం ఎక్కడా కనిపించలేదు. వెంటనే శవాన్ని అడవిలోనే వదిలి పారిపోయారు ఆ దొంగలు. సృంజయ మహారాజు దుఃఖానికి అంతులేదు. రాజభవనమంతా శోక సముద్రమయ్యింది. ఆనాడు ఇంద్రుని నుంచి ప్రమాదం వస్తుందేమో అన్నట్టుగా ఆ ఇంద్రుడే తన బంగారు కొడుకును దొంగిలించి ఉంటాడు అని ఇంద్రునిపై అనుమానం పెంచుకుని విచారించాడు సృంజయుడు. అంతలోనే నారదుని వాక్కు గుర్తుకొచ్చింది. ఆపదల్లో తలుచుకుంటే వచ్చి ఆదుకుంటానన్నాడు నారదుడు. సృంజయుడు నారదునికి మనసులో నమస్కరించాడు. రావే కావవే అంటూ ఆర్తిగా పిలిచాడు. మహర్షి నారదుడు ప్రత్యక్షమయ్యాడు. రాజా, నీ కుమారుణ్ణి ఇంద్రుడు అపహరించలేదు, దొంగలు అపహరించారు. బంగారం కోసం బాలుణ్ణి చంపారు. అయినా నా మాట మీద విశ్వాసముంచు, నీ కుమారుణ్ణి పునర్జీవితుణ్ణి చేస్తాను అన్నాడు. రాజు నారదునికి శిరస్సు వంచి నమస్కరించాడు. అయితే నారదుడు సృంజయ మహారాజుకి ఒక హెచ్చరిక చేశాడు. ఇంద్రుని దృష్టి కూడా ఈ బాలునిపై ఉంది, నీవు బాలుని జాగ్రత్తగా కాపాడుకో అన్నాడు నారదుడు. నారదుడు నిష్క్రమించాడు. ఇంద్రునికి సువర్ణిష్ఠీవి విషయమంతా తెలిసింది. తనను మించిపోతాడా ఈ బాలుడు అనే భయం కూడా మనసులో కలిగింది. అందుకే ఆ పిల్లవాణ్ణి ఎలా చంపాలి అని రకరకాలుగా ఆలోచించి చివరికి బృహస్పతితో తన మనసులో ఉన్న విషయం చెప్పాడు ఇంద్రుడు. బృహస్పతి ఇంద్రుని మాట సావధానంగా విని ఒక ఉపాయం చెప్పాడు. వజ్రాయుధాన్ని శరణు వేడాడు ఇంద్రుడు. అది శార్దూల రూపం ధరించింది. కాగల పని చేయడానికి సిద్ధమయ్యింది.
సృంజయ మహారాజు వైభవోపేతంగా రాజులతో పరిజనంతో కలిసి సువర్ణిష్ఠీవిని వెంట తీసుకుని గంగానదీ తీరారణ్య ప్రాంతానికి వేటకై బయలుదేరాడు. సువర్ణిష్ఠీవిని ఆ అడవిలో ఆటలాడిస్తూ పూలు కోస్తూ పరిజనమంతా ఉత్సాహంగా ఉన్నారు. దాదులు బాలుణ్ణి కనిపెడుతూనే ఉన్నారు. అంతలో పొదల్లో దాగి సమయం కోసం ఎదురు చూస్తున్న శార్దూలం హఠాత్తుగా సువర్ణిష్ఠీవిపై పడి చంపేసింది. అక్కడే ఉన్న దాది ఆ భయంకర దృశ్యాన్ని చూస్తూ పెద్దగా కేకలు పెట్టింది. ఎదురుగా శవమై పడి ఉన్న సువర్ణిష్ఠీవిని చూడలేక స్పృహ తప్పి పడిపోయింది. ఆర్తనాదానికి ఉలిక్కిపడి సృంజయుడు, రాజులు అక్కడికి వచ్చి కుమారుని శవాన్ని చూసి నిశ్చేష్టులైపోయారు. సృంజయుని శోకం మిన్నుముట్టింది. ఆ అడవి ప్రాంతమంతా రోదనధ్వనులు ప్రతిధ్వనించాయి. ఐశ్వర్యం అన్ని వేళలా ఆనందాన్నివ్వదు కదా అని మహారాజు సువర్ణష్ఠీవి శవాన్ని చూస్తూ దుఃఖించాడు. సృంజయుడు తేరుకుని నారదుని స్మరించాడు. నారదుడు ప్రత్యక్షమై తిరిగి ఆ బాలుణ్ణి బతికించాడు. సృంజయుని ఆనందానికి అవధులు లేవు. రెండుసార్లు మరణించి తిరిగి బతికిన ఆ కుమారుణ్ణి గుండెలకు హత్తుకుని నారద మహర్షిని స్తుతించాడు. ఆనందాశ్రువులు జలజల జారుతూ ఉంటే సృంజయ మహారాజు సువర్ణిష్ఠీవి బతికి దీర్ఘాయుష్యుడై వేల సంవత్సరాలు రాజ్యం చేశాడు. సంపద ప్రాణులకు అనుక్షణం భయాన్నే కలిగిస్తుందనేది ఎంతైనా నిజం. ఈ కథ ఆంధ్ర మహాభారతం శాంతి పర్వం ప్రథమ శ్వాసంలోనిది.